Vishwabharateeyam YouTube వీక్షకులందరికీ నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం 16వ అధ్యాయంలోని భగవద్గీత శ్లోకాలను మరియు వాటి భావాలను పూర్తి చేసుకుందాం. దయచేసి అందరూ విశ్వభారతీయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ పిల్లలకు వినిపించండి, మీరు పఠించండి, నేర్చుకొని నేర్పించండి. మన హిందూ ధర్మ పునరుద్ధరణకై పాటుపడండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అత షోడశోఽధ్యాయః. దైవాసుర సంపద్విభాగయోగః. శ్రీభగవానువాచ. అభయం సత్వసంశుద్ధిః జ్ఞానయోగ వ్యవస్థితిః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప అర్జవం. భావం: శ్రీ భగవానుడు పలికెను, నిర్భయత్వము, అంతఃకరణ శుద్ధి, తత్వజ్ఞాన ప్రాప్తికై ధ్యానయోగమునందు నిరంతర దృఢస్థితి, సాత్విక దానము, ఇంద్రియ నిగ్రహము, భగవంతుని, దేవతలను, గురుజనులను పూజించుట, అట్లే అగ్నిహోత్రాది ఉత్తమ కర్మాచరణము, వేదశాస్త్రముల పఠన పాటవములు మరియు భగవంతుని నామ గుణ కీర్తనములు, స్వధర్మాచరణమునందలి కష్టములకు ఓర్చుకొనుట, శరీరేంద్రియాంతఃకరణముల సరళత్వము అంటే అర్జవము. అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరపైశునం దయా భూతేష్వలోలుస్త్వం మార్దవం హ్రీరచాపలం. భావం: అహింస మనోవాక్కాయముల ద్వారా ఎవ్వరిని ఏ విధముగానూ కష్టము కలిగింపకుండుట, సత్యము అంటే యథార్థమైన ప్రియమైన భాషణము, అక్రోధము అంటే తనకు అపకారము చేయువారిపైన కూడా కోపము లేకుండుట, త్యాగము కర్మాచరణమునందు కర్తృత్వాభిమానమును త్యజించుట, శాంతి అంటే చిత్త చాంచల్యము లేకుండుట, అపైశునము ఎవరిని నిందింపకుండుట. దయ అన్ని ప్రాణుల ఎడల నిర్హేతుక కృప. అలోలుప్యము ఇంద్రియ విషయ సంయోగము ఉన్నను వాటిపై ఆసక్తి లేకుండుట. మార్దవము అంటే కోమలత్వము. శాస్త్ర విరుద్ధ కార్యాచరణమునకు వెనుకాడుట అంటే సిగ్గుపడుట. అచాపలము వ్యర్థ చేష్టలు చేయకుండుట. తేజ క్షమాధృతి శౌచం అద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. భావం: ఓ అర్జున, తేజస్సు, క్షమ, ధైర్యము, శౌచము అంటే బాహ్యశుద్ధి, అద్రోహము అంటే ఎవ్వరిపైనను శత్రుభావము లేకుండుట, అమానిత్వము అంటే తాను పూజ్యుడనను అభిమానము లేకుండుట మొదలగునవి అన్నియును దైవీ సంపద గలవాని లక్షణములు. దంభో దర్పోన్భిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. భావం: ఓ పార్థ, దంభము అంటే కపటము, దర్పము అంటే మొండితనము, అభిమానము, క్రోధము, పారుష్యము మాటలయందును చేష్టలయందును కఠినత్వము, అజ్ఞానము మొదలగునవి అసురీ స్వభావము కలవాని లక్షణములు. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయ సురీమత మా శుచః సంపదం దైవీం అభిజాతోన్సి పాండవ. భావం: ఓ అర్జున, దైవీ సంపద ముక్తిదాయకము, అసురీ సంపద బంధహేతువు. నీవు దైవీ సంపదతో పుట్టినవాడవు కనుక శోకింపకుము. ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవ అసుర ఏవ దైవో విస్తరశః ప్రోక్తః అసురం పార్థ మే శృణు. భావం: ఓ అర్జున, ఈ లోకముననున్న మానవులు రెండు విధములుగా ఉందురు. దైవ లక్షణములు గలవారు కొందరు, అసుర లక్షణములు గలవారు మరికొందరు. దైవ లక్షణములు విస్తృతముగా తెల్పబడినవి. ఇప్పుడు అసుర లక్షణములు గలవారిని గూర్చి వివరముగా తెల్పెదను వినుము. ప్రవృత్తించ నివృత్తించ జనానా విదురాసురాః న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. భావం: అసుర స్వభావము గలవారు ప్రవృత్తి నివృత్తులను అంటే కర్తవ్య కర్తవ్యములను ఎరుగరు. కనుక వారిలో బాహ్యాభ్యంతర శుచిత్వము గాని, శ్రేష్టమైన ప్రవర్తన గాని, సత్యభాషణము గాని ఉండనే ఉండవు. అసత్యమప్రతిష్టంతే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. భావం: ఈ జగత్తునకు ఆధారమైనది ఏదియునూ లేదనియు, ఇది అసత్యమనియు, భగవంతుడనివాడు లేనే లేడనియు, కామప్రేరితులైన స్త్రీ పురుషుల సంయోగ కారణముగా జీవులు సహజముగానే పుట్టుచున్నారనియు, కావున సృష్టికి కామము తప్ప మరొక కారణమే లేదనియు అసుర లక్షణములు గలవారు భావింతురు. ఏతాం దృష్టిను వష్టభ్య ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతోన్హితాః. భావం: అసంబద్ధమైన ఇట్టి మిథ్యావాదము చేయి భౌతికవాదులు ఆత్మను గురించి తలంపరు, ఆత్మ యొక్క అస్తిత్వమును విశ్వసింపరు. వారు మందబుద్ధులు, వారు అందరికీ అపకారము చేయు క్రూరులు. వారి శక్తి సామర్థ్యములు ప్రపంచ వినాశనమునకే వినియోగపడుచుండును. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాద్గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః. భావం: దంభము, దురభిమానము, మదములతో గూడిన ఈ అసుర లక్షణములు గలవారు యుక్తాయుక్తములను మరచి తమ వాంఛలను ఏదో విధముగా తీర్చుకొనుటకు సిద్ధపడుదురు. అజ్ఞాన కారణముగా మిథ్యా సిద్ధాంతములను ఆశ్రయింతురు. శాస్త్ర విరుద్ధముగా భ్రష్టాచారులై ప్రవర్తింతురు. చింతామపరిమేయాంచ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః. భావం: మరణించు వరకును వారు అంతులేని చింతలలోనే మునిగిపోవుచుందురు. విషయ భోగానుభవములయందే తత్పరులై అది ఏ నిజమైన సుఖమని భావింతురు. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. భావం: వారు ఆశాపాశ పరంపరలచే ఎల్లప్పుడూ బంధింపబడుచుందురు. కామక్రోధ పరాయణులై ప్రవర్తింతురు. విషయభోగముల నిమిత్తమై అన్యాయ మార్గముల ద్వారా ధనార్జనకు పాల్పడుచుందురు. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం. భావం: నేను మిక్కిలి పురుషార్థిని గనుక ఈ అభీష్ట వస్తువును పొంది తిని. ఇంకను నా మనోరథములన్నింటినీ సాధించుకొనగలను. ఇప్పటికే నాకడ ఎంతో ధనము ఉన్నది. మున్ముందు ఇంకను ఎంతో ధనమును సంపాదింపగలను అని వారు తలంచుచుందురు. అసౌ మయా హతః శత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోన్హమహం భోగి సిద్ధోన్హం బలవాన్ సుఖీ.
భావం: నేను ఈ శత్రువుని వధించి తిని, ఇతర శత్రువులను కూడా వధింపగలను. నేనే సర్వాధిపతిని, సమస్త సుఖభోగములను అనుభవింపగలవాడను నేనే. సిద్ధులన్నీయు నా గుప్పిటనే ఉన్నవి. నేనే గొప్ప బలవంతుడను. ఆఢ్యోన్భిజనవానస్మి కోన్యోన్స్తి సదృశో మయా యక్షే దాస్యామి మోదిష్య ఇత్యజ్ఞాన విమోహితాః అనేకచిత్త విభ్రాంతాః మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకే శుచౌ. భావం: నేనే గొప్ప ధనవంతుడను, మిక్కిలి పరివారము గలవాడను, నాతో సమానుడు మరియొకడు లేడు. నేను యజ్ఞములను చేయగలను, దానములను ఇయ్యగలను, యథేచ్ఛముగా వినోదింపగలను అనుచు అనేక విధములుగా అజ్ఞాన మోహితులైన చిత్త భ్రమణమునకు లోనై మోహజాలమునందు చిక్కుకొని అసుర లక్షణములు గలవారు విషయభోగములయందే మిక్కిలి ఆసక్తులై ఘోర నరకములయందు పడిపోవుచుందురు. ఆత్మసంభావితాః స్తబ్దాః ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్థే దంభేన విధిపూర్వకం. భావం: వారు తమకు తామే గొప్పవారమని భావించుకొనుచు గర్వోన్మత్తులై ధన దురహంకారములతో కన్ను మిన్నుగానక ప్రమత్తులై శాస్త్ర విరుద్ధముగా ఆడంబర ప్రధానముగా పేరుకు మాత్రమే యజ్ఞములను ఆచరింతురు. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహేషు ప్రద్విషంతోన్భ్యసూయకాః.
భావం: అహంకారము, బలము, దర్పము, కామము, క్రోధములకు వశులై ఇతరులను నిందించుచు తమ శరీరములయందును ఇతరుల శరీరములయందును అంతర్యామిగానున్న నన్ను ద్వేషించుచుందురు. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు. భావం: అట్లు ఇతరులను ద్వేషించు పాపాత్ములను, క్రూరులైన నరాధములను మాటి మాటికి ఈ సంసారమునందు అసురీ యోనులలోనే నేను పడవేయుచుందును. అసురీయం యోనిమాపన్న మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. భావం: ఓ అర్జున, ఈ అసురీ ప్రకృతి గల మూఢులు నన్ను పొందకయే ప్రతి జన్మయందును అసురీ యోనులనే పొందుచు చివరకు అంతకంటెను హీనమైన గతిని పొందుదురు, అనగా ఘోరమైన నరకముల యందు పడెదరు. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. కామ క్రోధ లోభములు అను ఈ మూడును నరకద్వారములు అని, ఆత్మనాశనమునకు కారణములు, అనగా మనుజుని అధోగతి పాలు చేయినవి కనుక ఈ మూడింటిని త్యజింపవలెను. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైః త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం. భావం: ఓ అర్జున, ఈ మూడు నరక ద్వారముల నుండి బయటపడినవాడు శుభకర్మలనే ఆచరించును, అందువలన పరమగతిని పొందును, అనగా నన్నే పొందును. యః శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. భావం: శాస్త్ర విధిని త్యజించి యథేచ్ఛగా అంటే విశృంఖలముగా ప్రవర్తించువాడు సిద్ధిని పొందజాలడు. వానికి ఇహ పరలోక సుఖములు లభింపవు, పరమగతియు ప్రాప్తింపదు. తస్మాచ్ఛాస్త్రం ప్రమాణం తే కార్యాకార్యవ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. భావం: కర్తవ్య కర్తవ్యములను నిర్ణయించుటకు శాస్త్రమే ప్రమాణము. కనుక శాస్త్రోక్త కర్మలను గూర్చి బాగుగా తెలుసుకొని అట్టి కర్మలను ఆచరింపుము. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం కృష్ణార్జున యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్విభాగయోగో నామ షోడశోధ్యాయః సమాప్తం. ఇంతసేపు భగవద్గీత శ్లోకాలు విన్నటువంటి వీక్షకులందరికీ కృతజ్ఞతాంజలి సమర్పించుకుంటూ ఇంకొకసారి విశ్వభారతి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనవి చేసుకుంటూ ఇప్పుడు మనం 16వ అధ్యాయంలోని శ్లోకాలన్నిటినీ 24 శ్లోకాలని పూర్తి చేసుకున్నాం. మళ్ళీ మన 17వ అధ్యాయంలో కలుసుకుందాం.